భార్యలు, మంత్రులు సహా దేశాటన చేస్తూ ఒకనాడు వశిష్ఠాశ్రమం చేరాడు విశ్వామిత్రుడు. ఆశ్రమం అత్యద్భుతంగా, పవిత్రంగా కనిపించిందతనికి. బ్రహ్మలోకం అనిపించింది. ఆశ్చర్యపోయాడు. సమీపించిన వశిష్ఠునికి అప్రయత్నంగా చేతులు జోడించి నమస్కరించాడతను. శుభమస్తు అన్నాడు వశిష్ఠుడు. ఉచితాసనాన్ని చూపించాడు విశ్వామిత్రునికి. కూర్చున్నాడు విశ్వామిత్రుడు. రాజేంద్రా, పరివారంతో వచ్చి నా ఆశ్రమాన్ని పావనం చేశావు. ఈ సందర్భంగా నీకు విందు ఏర్పాటు చేస్తున్నాను, కాదనకు, స్వీకరించు అన్నాడు వశిష్ఠుడు. సరేనన్నట్టుగా సన్నగా నవ్వాడు విశ్వామిత్రుడు. దివ్యశక్తులు గల గోవును పిలిచాడు వశిష్ఠుడు. దాని పేరు సబల. అందరికీ అద్భుతమైన విందు చెయ్యి ఆజ్ఞాపించాడు. శిరసావహించింది సబల. పాలు, పాయసాలు, ఫలాలు, పానీయాలు, రకరకాలైన ఆహార పదార్థాలు, వాటిని వడ్డించేందుకు పరిచారికలను కూడా సృష్టించింది సబల. విందు అద్భుతం, అమోఘం అనిపించింది. సబల దివ్యశక్తులు చూసి ఆశ్చర్యపోయాడు విశ్వామిత్రుడు. దానిమీద ఆశపడ్డాడు. మహర్షి అన్నాడు వశిష్ఠునితో, చెప్పు రాజేంద్రాసబల అద్భుతశక్తులు నన్ను అమితంగా ఆకర్షించాయి. నాకు ఆ గోవు కావాలి. ఆ గోవుకు బదులుగా మీకు లక్షగోవులను ఇస్తాను, స్వీకరించండి చెప్పాడు విశ్వామిత్రుడు. అందుకు సన్నగా నవ్వుతూ ఇలా అన్నాడు వశిష్ఠుడు. రాజేంద్రా, ఈ సబల నన్ను నీడలా అంటి ఉంటున్నది. దీని పాలతోనే నేను హవ్యాలు సమర్పిస్తున్నాను. నాకు ఈ గోవు అత్యవసరం. నువ్వు లక్షగోవులు కాదు, నూరు లక్షల గోవులు ఇస్తానన్నా నేను దీనిని నీకు ఇవ్వలేను. తనకి సబల కావాలి. మహర్షిని ఎలాగైనా ఒప్పించాలనుకున్నాడు విశ్వామిత్రుడు. మహర్షి, సబలకు బదులు కోటి గోవులను ఇస్తాను. ఇంకా పద్నాలుగు వేల ఏనుగులను, పదకొండు వేల గుర్రాలను, ఎనిమిది వందల బంగారు రథాలను ఇస్తాను. ఆలోచించండి అన్నాడు విశ్వామిత్రుడు. దీర్ఘంగా నిట్టూర్చాడు వశిష్ఠుడు. కోరిన ఆభరణాలు ఇస్తాను. మడిమాన్యాలు ఎన్ని కావాలో చెప్పండి, అవి కూడా ఇస్తాను. నా కోరిక తీర్చండి. సబలను నాకు ప్రసాదించండి ప్రాధేయపడ్డాడు విశ్వామిత్రుడు. రాజేంద్రా, ఈ గోవే నా కార్యకలాపాలన్నిటికీ మూలం. ఇదే నా సర్వస్వం. నా జీవితానికి ఇది ఒక ప్రతీక. దయచేసి అడగవద్దు. నువ్వు ఈ భూమండలం అంతా నాకు ధారబోసినా నేను ఈ గోవును విడువలేను అన్నాడు వశిష్ఠుడు. ఆ మాటకు విశ్వామిత్రునికి చెప్పలేనంత కోపం కలిగింది. దిగ్గున లేచి నిలుచున్నాడు. అటుగా నిల్చున్న సైన్యాన్ని చూశాడు. వారిని ఇలా ఆజ్ఞాపించాడు. సబలను మన నగరానికి తరలించండి. రాజాజ్ఞను వెంటనే అమలు చేశారు సైనికులు. సబలను కట్టి తోలుకుని పోసాగారు. తనని బంధించి బలవంతాన తరలించుకుని పోతున్న సైనికుల్ని సబల క్షమించలేకపోయింది. వాళ్లను కుమ్మికుమ్మి హింసించింది. తర్వాత వశిష్ఠుని సమీపించింది. విలపిస్తూ అడిగిందిలా, నేనేం తప్పు చేశాను మహర్షి? నన్నెందుకు విడచిపెడుతున్నారు?
నేను నిన్ను విడచిపెట్టలేదు సబలా. ఆ రాజేంద్రుడే నిన్ను బలవంతంగా లాక్కుని వెళ్తున్నాడు. లక్షలాది సైన్యం ఉన్నదని అతనలా తెగించాడు అన్నాడు వశిష్ఠుడు. బాధగా తలవాల్చాడు పేద బ్రాహ్మణుణ్ణి. మహారాజును నేనెలా ఎదిరించగలను? అడిగాడు మహర్షి. మీ బ్రహ్మశక్తి ముందు ఆ క్షాత్రశక్తి నిలబడలేదు. విశ్వామిత్రుడు అజ్ఞానిలా ప్రవర్తిస్తున్నాడు. నన్ను అనుమతించండి, మీ బ్రహ్మబలం ఏపాటిదో నిరూపిస్తాను అన్నది సబల. ఆలోచనలో పడ్డాడు వశిష్ఠుడు. ఆలోచించకండి మహర్షి, ఆదేశించండి వేడుకున్నది సబల. సరేనన్నట్టుగా తలూపాడు వశిష్ఠుడు. అనుజ్ఞ అందింది, చాలనుకున్నది సబల. ఇంతింతగా ఎదిగి అంతంతగా పెరిగి అంతెత్తున నిలిచింది. యోగశక్తిని ప్రేరేపించింది. తన శరీరం నుండి, పొదుగు నుండి, రోమాల నుండి ఆయుధాలు ధరించిన ప్లవుల్ని, శకుల్ని, యవనుల్ని, కాంభోజుల్ని, మ్లేచ్ఛుల్ని, కిరాతకుల్ని అసంఖ్యాకంగా సృష్టించింది. వారు అరివీరభయంకరంగా విశ్వామిత్రుని సైన్యాలను ఎదుర్కొన్నారు. అతని రథ, గజ, తురగ, కాల్బలాన్ని ధ్వంసం చేశారు. చూశాడది విశ్వామిత్రుడు. తట్టుకోలేకపోయాడు. కోపోద్రిక్తుడై ప్రళయకాల రుద్రునిలా విజృంభించాడు. లెక్కకు మిక్కిలిగా శస్త్రాస్త్రాలను ప్రయోగించాడు. సబల సృష్టించిన సైన్యాన్నంతటినీ రూపుమాపాడు. తండ్రి ఎప్పుడైతే సబల సైన్యాన్ని తుత్తునీలు చేశాడో అప్పుడు విశ్వామిత్రుని కుమారులంతా వశిష్ఠుణ్ణి చుట్టుముట్టారు. మా తండ్రి కోరిక నెరవేర్చవా అంటూ ఆయుధాలతో అతనిమీద దాడి చేయబోయారు. వచ్చిపడుతున్న విశ్వామిత్రుని కుమారులను చూసి భీకరంగా హుంకరించాడు వశిష్ఠుడు. ఆ హుంకారానికే వారంతా ప్రాణాలు కోల్పోయారు. బొమ్మల్లా నేలమీద పడిపోయారు. చనిపోయిన పిల్లలను చూసి చేతిలోని ధనుస్సును జారవిడిచాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుని బ్రహ్మశక్తి ముందు తన క్షాత్రశక్తి ఎందుకు కొరగానిదని తెలుసుకున్నాడు. ఇంకిపోయిన సముద్రంలా, రాహువు మింగిన సూర్యునిలా వెలవెలబోయాడు. తపశ్శక్తితో తప్ప ఇప్పుడు ఉన్న శస్త్రాస్త్రాలతో వశిష్ఠుని గెలవలేననుకున్నాడు విశ్వామిత్రుడు. అక్కణ్నుంచి నిష్క్రమించాడు. రాజ్యానికి చేరుకున్నాడు. అంతఃపురంలో ఉన్న కుమారునికి రాజ్యాన్ని అప్పగించాడు. తపస్సు చేసుకునేందుకు హిమాలయాలకు చేరుకున్నాడు. మహేశ్వరుని అనుగ్రహం కోసం అక్కడ తీవ్ర తపస్సు చేశాడు. కొన్నాళ్లకు మహేశ్వరుడు అనుగ్రహించాడు. ప్రత్యక్షమయ్యాడు. విశ్వామిత్రుని అభీష్టం మేరకు అతనికి ధనుర్వేదాన్ని ఉపదేశించాడు. అంతేకాదు, యక్ష, మానవ, దేవ, దానవ, కిన్నెరగణాలు ప్రయోగించే సమస్త శస్త్రాస్త్రాలను ప్రసాదించాడు. చాలనుకున్నాడు విశ్వామిత్రుడు. వెనుతిరిగా వశిష్ఠాశ్రమానికి చేరుకున్నాడు. మహేశ్వరుడు ప్రసాదించిన ఆస్త్రాలను ప్రయోగించి ఆశ్రమాన్ని దగ్ధం చేశాడు. ఆ ప్రాంతాన్నంతా శ్మశానంగా మార్చాడు. శిష్యులంతా భయభ్రాంతులై తలో దిక్కునకు పరిగెడుతోంటే బాధపడ్డాడు వశిష్ఠుడు. కోపంతో బొమ్మముడి విరిచాడు. ధనుర్బాణాలతో నిల్చున్న విశ్వామిత్రుని చూశాడు. నీచుడా! నేను నిన్ను ఎదుర్కోనని కదా నీ ఉద్దేశం? ఇక నిన్ను క్షమించేది లేదు. నా తపోవనాన్ని సర్వనాశనం చేసిన నిన్ను, నీ అహంకారాన్ని చూడెలా అంతమొందిస్తానో? ఆత్మశక్తితో నీ ముందు నిల్చున్నాను, చూపించు నీ శౌర్యప్రతాపాలు అన్నాడు వశిష్ఠుడు. బ్రహ్మదండాన్ని ఎత్తి తనకి, విశ్వామిత్రునికి మధ్య ఎదురుగా నిలిపాడు. అడ్డుగా ఈ బ్రహ్మదండం ఏం నిలుస్తుందిలే అనుకున్నాడు విశ్వామిత్రుడు. పళ్ళు పటపటమని కొరికాడు. వశిష్ఠునిపై వారుణ, పావక, రౌద్ర, ఐంద్ర, పాశుపత, మోహన, గాంధర్వ, మానవాస్త్రాలను ప్రయోగించాడు. బ్రహ్మ యమ, వరుణపాశాలను కూడా ప్రయోగించాడు. ఏ పాశమూ, ఏ అస్త్రమూ బ్రహ్మదండాన్ని దాటి ముందుకు పోలేకపోయాయి. అన్నీ బ్రహ్మదండంలో ప్రవేశించి నీటిలో పడిన నిప్పులా చల్లారిపోయాయి. చల్లారిన అస్త్రాలను చూసి మరింతగా ఆగ్రహావేశాలకు లోనయ్యాడు విశ్వామిత్రుడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. నిప్పులు చిమ్ముకుంటూ రాసాగింది బ్రహ్మాస్త్రం. వస్తున్న దానిని చేతితో అందుకున్నాడు వశిష్ఠుడు. నోటిలో పెట్టుకుని మింగేశాడు. బ్రహ్మాస్త్రాన్ని మింగిన మరుక్షణం వశిష్ఠుడు భీకరరూపం దాల్చాడు. అతని రోమకూపాల నుండి భగభగమంటూ అగ్నిజ్వాలలు బయటికి వచ్చాయి. వశిష్ఠ విశ్వామిత్రుల యుద్ధాన్ని ఆకాశంలో నిలుచుని చూస్తున్న దేవ ఋషిగణాలు ఇక కల్పించుకోక తప్పదనుకున్నాయి. అంతా కిందికి దిగి వశిష్ఠుని సమీపించారు. బ్రహ్మర్షి, నీ బ్రహ్మశక్తి ముందు ఈ విశ్వామిత్రుడు నిలబడలేడు. ఓడిపోయాడు. లోకక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నీ భీషణరూపాన్ని, ఆగ్రహాన్ని ఉపసంహరించు వేడుకున్నారు. శాంతించాడు వశిష్ఠుడు. పరాభవంతో కుప్పకూలిపోయాడు విశ్వామిత్రుడు. ఆలోచించసాగాడు. ఒక్క బ్రహ్మదండంతో ఈ వశిష్ఠుడు నా సమస్త శస్త్రాస్త్రాలను ఎదుర్కొన్నాడు. బ్రహ్మబలం అజేయం అని నిరూపించాడు. ఆ బ్రహ్మబలం ముందు తన క్షాత్రబలం దేనికీ కొరగాకుండా పోయింది. తక్షణ కర్తవ్యం బ్రహ్మర్షి కావడమే అనుకున్నాడు విశ్వామిత్రుడు. భార్య సహా దక్షిణ దిక్కుకు చేరుకున్నాడు. అక్కడ వెయ్యేళ్లు తపస్సు చేశాడు. ఒకనాడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. రాజా, నీ తపస్సుకు మెచ్చాను. ఈ తపస్సుతో నువ్వు రాజర్షివి అయ్యావు అన్నాడు. అదృశ్యుడయ్యాడు. తను బ్రహ్మర్షి కావాలనుకున్నాడు. తపస్సు అందుకే చేశాడు. తీరా చేసి రాజర్షి అయ్యాడు. ఇది కాదు కావాల్సింది, కావాల్సింది బ్రహ్మర్షి అనుకుంటూ మళ్లీ తపస్సు చేసేందుకు సిద్ధమయ్యాడు విశ్వామిత్రుడు. అప్పుడు అతనికి ఓ విఘ్నం ఎదురయ్యింది. త్రిశంకుస్వర్గం అయోధ్యను త్రిశంకుడు పాలిస్తున్న రోజులవి. ఆ త్రిశంకునికి శరీరంతో స్వర్గం చేరుకోవాలని ఓ కోరిక కలిగింది. ఆ కోరికను కులగురువు వశిష్ఠునికి తెలియజేశాడు.
శరీరంతో తాను స్వర్గానికి చేరుకోవాలి. దానికోసం ఏదైనా యజ్ఞం తనచేత చేయించమన్నాడు త్రిశంకుడు. వేడుకున్నాడతన్ని, నీ ఆలోచనే తప్పు. శరీరంతో స్వర్గం సాధ్యం కాదు. అందుకోసం యజ్ఞయాగాలు తప్పు అన్నాడు వశిష్ఠుడు. అది కాదు, ఇది కాదంటూ ఏదేదో చెప్పబోయిన త్రిశంకుని మాటలు పట్టించుకోక అక్కణ్నుంచి నిష్క్రమించాడు వశిష్ఠుడు. అది అవమానంగా భావించాడు త్రిశంకుడు. వశిష్ఠుని కుమారులను సమీపించాడతను. తన కోరిక చెప్పి వశిష్ఠుని తిరస్కారాన్ని కూడా తెలియజేశాడు. తండ్రి కాదన్నాడు. తాము చేర్దీస్తామా? తప్పు తప్పు అనుకున్నారు కుమారులు. గురుతిరస్కారం తగదు, వెళ్ళిక్కణ్నుంచి అన్నారు. జరిగినదానికి వెళ్ళి వశిష్ఠుని క్షమాపణ కోరుకోడ్ అన్నారు. త్రిశంకునికి అది నచ్చలేదు. తండ్రీ కొడుకులు ఒక్కటే అని వారిమీద అసహ్యాన్ని పెంచుకున్నాడు. ఇప్పుడు ఎవరు దిక్కు? ఎవరిని ఆశ్రయించాలి అని తీవ్రంగా ఆలోచించసాగాడు. విశ్వామిత్రుడు స్ఫురించాడతనికి. వెళ్ళి అతన్ని ఆశ్రయించదలచాడు. త్రిశంకుని ఆలోచనా ధోరణి గమనించిన వశిష్ఠుని పుత్రులు ఆగ్రహావేశాలకు లోనయ్యారు. గురు తిరస్కారానికి ఒడిగట్టిన నువ్వు చండాలుడివి అయిపోడ్ అని శపించారు. చూస్తూ ఉండగానే త్రిశంకుని రంగు, రూపు మారిపోయాయి. చండాలుడు అయిపోయాడతను. వెంట ఉన్న పరివారం అంతా అది గమనించారు. మహారాజు చండాలుడు అయిపోయాడు. దూరం దూరం అనుకున్నారు. అతనికి దూరంగా జరిగారు. తనవారు తనకి కాకుండా పోయారు. దీని అంతటికీ కారణం వశిష్ఠుడు, అతని పుత్రులు అని మరింతగా ఆగ్రహావేశాలు పెంచుకుని విశ్వామిత్రుని పాదాలను పట్టుకున్నాడు త్రిశంకుడు. మహాత్మా, నేను అయోధ్యను ఏలుతున్న రాజును. నా పేరు త్రిశంకుడు. నూరు యజ్ఞాలు చేశాను. శరీరంతో స్వర్గానికి చేరుకోవాలని ఆశపడ్డాను. ఆ మాటను నా గురువు వశిష్ఠునికి, అతని పుత్రులకి తెలియజేశాను. నన్ను, నా కోర్కెను తిరస్కరించడమే కాదు, నన్ను వారు చండాలుణ్ణి చేశారు. నన్ను నువ్వే రక్షించాలి అన్నాడు. విశ్వామిత్రుణ్ణి ప్రాధేయపడ్డాడు. దానిని మహదావకాశంగా తీసుకున్నాడు విశ్వామిత్రుడు. త్రిశంకునికి అభయం ఇచ్చాడు. అతని చేత యజ్ఞం చేయించేందుకు సిద్ధమయ్యాడు. విశ్వామిత్రుని ఆహ్వానాన్ని అందుకుని తాపసులు, బ్రహ్మవాదులు ఎందరో విచ్చేశారక్కడికి. వారందరినీ మహోదయుడు మొదలైన వశిష్ఠుని కుమారులంతా నిరసించారు. నిరసించడమే కాదు, ఆ యజ్ఞాన్నే తప్పుబట్టారు. విశ్వామిత్రుడు దానిని తట్టుకోలేకపోయాడు. వశిష్ఠుని కుమారులను శపించాడిలా, నన్ను నా యజ్ఞాన్ని నిరసించిన మహోదయుడు బోయగా మారిపోవాలి. ఆత్మహత్య చేసుకుని అతను మరణించాలి. అతని సోదరులు హీనజాతులయి దేశదిమ్మరులైపోవాలి అన్నాడు. ఎలాగైతేనేం త్రిశంకుని యాగాన్ని ఆఖరికి పూర్తిచేశాడు విశ్వామిత్రుడు. హవ్యాలను స్వీకరించేందుకు దేవతలను ఆహ్వానించాడు. అయితే వారెవరూ రాలేదు. రాని దేవతలమీద కోపోద్రిక్తుడయ్యాడు విశ్వామిత్రుడు.
చేతులు జోడించి నమస్కరించి నిల్చున్న త్రిశంకునితో అన్నాడిలా, నీ యజ్ఞం సఫలం కాలేదు, వదిలేయ్. ఈ యజ్ఞంతో సంబంధం లేకుండా కేవలం నా తపశ్శక్తితోనే నిన్ను శరీరంతో స్వర్గానికి పంపిస్తాను. ఇదిగో చూడు అని కళ్ళు మూసుకున్నాడు. తపశ్శక్తిని ప్రయోగించాడు. విశ్వామిత్రుని తపశ్శక్తితో త్రిశంకుడు రెక్కలు వచ్చినట్టుగా ఆకాశంకేసి ఎగరాడు. చూసిన వారంతా ఆశ్చర్యపోసాగారు. ఆకాశానికి ఎగరిన త్రిశంకుడు కాసేపటికే స్వర్గద్వారాన్ని సమీపించాడు. లోనికి ప్రవేశించబోయాడు. ఆగక్కడ ఉరుములా వినవచ్చింది దేవేంద్రుని గొంతు. వణికిపోతూ ఆగిపోయాడు త్రిశంకుడు. గురు తిరస్కారం చేసి శాపానికి గురైన నీకు స్వర్గంలో ప్రవేశం లేదు, పో, తలకిందులుగా కింద పడిపోడ్ అన్నాడు దేవేంద్రుడు. మాటే ఆలస్యం, త్రిశంకుడు తలకిందులయ్యాడు. భూమిని చేరుకోసాగాడు. ఊపిరాడడం లేదు. కిందపడితే తల పగలిపోతుంది. చచ్చిపోవడం ఖాయం. గొల్లుమన్నాడు త్రిశంకుడు. రక్షించమని విశ్వామిత్రుణ్ణి వేడుకున్నాడు. పైకి చూశాడు విశ్వామిత్రుడు. ఆకాశంలో నుంచి పడిపోతున్న త్రిశంకుణ్ణి చూసి జాలి చెందాడు. ఆగక్కడ ఆజ్ఞాపించాడు. త్రిశంకుడు తలకిందులుగానే ఆకాశంలో ఆగిపోయాడు. కిందకి పడడం లేదతను. ఊపిరి పీల్చుకున్నాడు. త్రిశంకుడు ఆగిన చోట తారాగణాలను సృష్టించాడు విశ్వామిత్రుడు. దేవతలను, దేవేంద్రుణ్ణి కూడా సృష్టించేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు దేవతలు, ఋషిగణాలు విశ్వామిత్రుని సమీపించాయి. శాంతించమని ప్రార్థించాయి. త్రిశంకునికి ఇది చాలు. నువ్వు నిర్మించిన ఆ తారాగణం శాశ్వతమై స్వర్గంలాగానే అలరారుతుంది. త్రిశంకుడు స్వర్గంలో ఉన్నట్టే అన్నారు. గర్వంగా గుండె ఉప్పొంగించిన విశ్వామిత్రునితో మళ్లీ ఇలా అన్నారు. దేవతలు దేవేంద్రుని సృజనను ఆపు. లోకకళ్యాణం కోసం శాంతించు అన్నారు. శాంతించాడు విశ్వామిత్రుడు. అక్కణ్నుంచి నిష్క్రమించాడు. సహచరులతో పడమటి దిక్కునకు ప్రయాణించాడు. అక్కడ మళ్లీ తపస్సు ప్రారంభించాడు. శునశ్శేపుని చరిత్ర. ఆ రోజుల్లోనే ఇక్ష్వాకువంశానికి చెందిన అంబరీషుడు అశ్వమేధయాగం చేస్తున్నాడు. ఆ యాగాశ్వాన్ని పాకశాసనుడు అపహరించాడు. ఋత్విజులు ఆ అశ్వాన్ని వెదకి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకుని రావాలని రాజుకి చెప్పారు. లేని పక్షంలో దానికి బదులుగా బలి ఇచ్చేందుకు ఒక పురుషుణ్ణైనా సమకూర్చమని చెప్పారు. యాగాశ్వం కోసం వెదకి వెదకి అలసిపోయారు. దొరకలేదది. ఇక దొరకదని నిర్ణయానికి వచ్చాడు అంబరీషుడు. అప్పుడు బలి ఇచ్చేందుకు మనుష్యునికే వెదకసాగాడు. ఒక ఆశ్రమంలో రుచీకుడు అతని ముగ్గురు కుమారులను గమనించాడు.
చేతులు జోడించి నమస్కరిస్తూ రుచీకుని ముందు నిలిచాడు అంబరీషుడు. మహర్షి, మీ ముగ్గురు కుమారులలో ఏ ఒక్కరినైనా నాకు యజ్ఞపశువుగా అనుగ్రహించండి. అందుకు ప్రతిఫలంగా మీకు లక్షగోవులు ఇస్తాను అన్నాడు. వేడుకున్నాడతన్ని. రుచీకునికి గోవులు కావాలి. కాని పెద్ద కుమారుడు అంటే అతనికి ఇష్టం. అతన్ని యజ్ఞపశువుని చేసి ఇవ్వలేడు. ఇకపోతే మూడోవాడు అంటే రుచీకుని భార్యకు ఇష్టం. వాణ్ణి ఆమె యజ్ఞపశువుని చేసి ఇవ్వలేనన్నది. మిగిలింది మధ్యముడు. అతని పేరు సునస్సేపుడు. అతన్ని కావాలనుకున్నది ఎవరూ లేరు. దానితో సునస్సేపుడు తాను యజ్ఞపశువునవుతానన్నాడు అంబరీషునితో. అయితే తండ్రికి లక్షగోవులు కాదు, రెండు లక్షల గోవులు ఇవ్వాలన్నాడు. అందుకు ఆనందంగా అంగీకరించాడు అంబరీషుడు. రెండు లక్షల గోవులను రుచీకునికి సమర్పించాడు. సునస్సేపునితో అయోధ్యకు బయల్దేరాడు. ఓ మధ్యాహ్నవేళ ఎక్కడ అయితే విశ్వామిత్రుడిప్పుడు తపస్సు చేస్తున్నాడో అక్కడ ఆ ప్రాంతంలో విశ్రమించారు.